నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం జిల్లా విస్తృత స్థాయి సమావేశం కళాభారతిలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఫౌండర్ వ్యవస్థాపకులు జేబీ రాజు, రాష్ట్ర అధ్యక్షులు అవిలయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగరాజు, రాష్ట్ర సీనియర్ ఉపాధ్యక్షులు చెన్నయ్య, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ హరిప్రసాద్ హాజరయ్యారు. ముందుగా ఈ కార్యక్రమానికి సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా అంబేద్కర్ సంఘం పాత కమిటీని రద్దు చేస్తూ నూతన కమిటీని ఎన్నుకున్నారు. కామారెడ్డి జిల్లా అధ్యక్షులుగా కొత్తోళ్ల గంగారాం, ప్రధాన కార్యదర్శి గైని రాజు, కోశాధికారి పేరుమండ్ల రాములు, గౌరవ అధ్యక్షులుగా కొత్తపల్లి మల్లన్న, సంగి రాజలింగం పూర్తిస్థాయి అంబేద్కర్ సంఘం నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగిందని మాజీ జిల్లా అధ్యక్షులు ఆకుల బాబు తెలిపారు. కామారెడ్డి జిల్లా అంబేద్కర్ సంఘం ఈసారి యువతకు ప్రాముఖ్యత ఇవ్వడం జరిగిందని తెలిపారు. నూతనంగా జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన గంగారాం, ప్రధాన కార్యదర్శి గైని రాజు, కోశాధికారి రాములు మాట్లాడారు. మా మీద నమ్మకంతో మాకు జిల్లా స్థాయి బాధ్యత ఇచ్చినందుకు మేము కష్టపడి పనిచేసి అంబేద్కర్ సంఘానికి మంచి పేరు ప్రఖ్యాత తీసుకొస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘ సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ అంబేద్కర్ యువ యువజన సంఘం పాత కమిటీని రద్దు చేస్తూ రాష్ట్ర శాఖ ఆదాల ఆదేశాల మేరకు రాష్ట్ర శాఖ రాష్ట్ర శాఖ అధ్యక్షులు అవిలయ్య గారు, జనరల్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో, జేబీ రావు సార్ గారి ఆధ్వర్యంలో నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా కొత్తల గంగారాం గారు, జనరల్ సెక్రటరీగా గైని రాజు గారు, క్యాషియర్గా రాములన్న గారిని ఎన్నుకోవడం జరిగింది. ఇన్ని రోజులు ఇక్కడ జిల్లా కమిటీ చాలా గొప్పగా పనులు చేసింది. ఆ చేసినటువంటి సహకరించినటువంటి ప్రతి ఒక్క జిల్లా కమిటీ సభ్యులకు, మరి బహుజన ఉద్యమ నాయకుల నాయకులకు, విద్యార్థి సంఘాలకు, అందరికి కూడా ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నూతన కమిటీకి కూడా అదేవిధంగా సహకరించి కుల ఏదైతే కులాలు లేని సమాజంగా ఒక అంబేద్కర్ భావజాలంలో వెళ్ళాల్సింది వెళ్ళ వెళ్ళడానికి సహకరించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతూ నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బాబు అంబేద్కర్ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు.
తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఐలయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు కామారెడ్డి జిల్లా అంబేద్కర్ కమ్ జిల్లా కమిటీ వేయడం జరిగింది. స్టేట్ కమిటీ అధ్యక్షులు ఐలయ్య గారు మరియు అంబేద్కర్ సంఘం ఫౌండేషన్ వ్యవస్థాపకులు జే జేబి రాజు గారు మరియు చెన్నై సార్ గారు, మరి కామారెడ్డి జిల్లా అధ్యక్షులు ఆకుల బాబు గారు, మా గౌరవ అధ్యక్షులు మల్లన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు కామారెడ్డి జిల్లా అంబేద్కర్ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ జై భీములు తెలుపుతున్నాం. మా మీద ఇంత పెద్ద భారం పెట్టిన అంబేద్కర్ సోదరులందరికీ మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఎందుకంటే అంబేద్కర్ సంఘం చాలా ఎంతో గౌరవంగా నడుపుతున్నటువంటి సంఘం. కులాలకు అతీతంగా ఎక్కడ కూడా అవకతవకలు లేకుండా మేము నడపడానికి మా కమిటీ అందరూ కూడా ముందున్నారు. మాకు ఈ బాధ్యత పెట్టిన ప్రతి ఒక్కరికి మేము జైభీములు తెలుపుతూ, ఇక ముందు ఇంకా ఏ సమస్యలు వచ్చినా మేము దాన్ని పోరాడి సమాజానికి న్యాయం చేస్తామని కోరుకుంటూ జైభీములు తెలుపుతూ ముగిస్తున్నాను. అధ్యక్షులుగా ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి జైభీములు. నేను కొత్తల గంగారాం, ఉప్పల్వాయి, కామారెడ్డి జిల్లా అంబేద్కర్ సంఘం ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం సమా విస్తృత స్థాయి సమావేశానికి ఇచ్చేసినటువంటి అందరికీ స్వాగతం సుస్వాగతాలు పలుకుతూ, ఈ విధంగా ఈరోజు పదకొండు గంటల నుంచి ఆరు గంటల వరకు సుదీర్ఘంగా సమావేశం నిర్వహించడం జరిగింది. ఇంతకుముందు పనిచేసినటువంటి నాయకులు, సంఘంలో పనిచేసిన నాయకులను సన్మానించుకోవడం మరియు పాత కమిటీ డిజాల్వ్ చేయడం, కొత్త కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మా పైన నమ్మకం ఉంచి మా బాధ్యతను మా పైన బాధ్యతను పెట్టినటువంటి పెద్దలందరికీ జైభీములు తెలుపుతూ, మేము అంబేద్కర్ సంఘం నిర్మాణంలో బాధ్యతాయుతంగా అందరినీ కలుపుకొని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరినీ కలుపుకొని పనిచేస్తామని, మా పైన నమ్మకం ఉంచి మమ్మల్ని ఎన్నుకున్నటువంటి ప్రతి జిల్లాలోని అంబేద్కర్ సంఘ సభ్యులందరికీ జైభీములు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
కామారెడ్డి జిల్లా అంబేద్కర్ యువజన సంఘం.